మారితేనే జీవితం మారుతుంది. క్రైస్తవ్యానికి మూలమైనది ఆచారాలు కాదు, సిలువలు కాదు, హృదయం అన్నిటికంటే ముఖ్యమైనది. దేవుడు మానవ హృదయాన్ని తనకు నివాసముగా కోరుకొనుచున్నాడు. అయితే పాత రోత బ్రతుకు మనలో ఉంటే మన హృదయంలోనికి ఆయన వచ్చి నివసించలేడు. దేవుని అడగాలి, 2025లో నా హృదయాన్ని నూతన పరచండి. ఇప్పటి వరకు ఉన్న హృదయం కంటే అది కాస్త ఏం చేయబడాలి? నూతన పరచబడాలి. నా హృదయం నూతన పరచబడాలి. రెండవది నూతన స్వభావం కావాలి. అనగా ఈ నూతన స్వభావం కావాలంటే పాత ప్రాచీన స్వభావం అనేది లోపల ఒకటి ఉంది. కొంతమంది అంటారు కదా, నేను కనబడుతున్నంత మంచోడిని కాదు, నాతో పెట్టుకోకు, నా కోపం వచ్చిందంటే ముందే నేను చాలా చెడ్డోడిని అంటారు. అవునా? ఆ నోరు లోపల ఒకటి ఉంది, ఆ మైండ్ లోపల ఒకటి ఉంది. ఏదో పై పైకి మృదువుగా మాట్లాడతారు. అసలైన కోపం వస్తే, సిసలైన కోపం వస్తే, మందిరంలో కాకపోయినా పక్కింటోళ్ళతో గొడవ వచ్చినప్పుడు అసలైన భాష, అసలైన రూపం బయటకు వచ్చేస్తుంది మనకి. అది ప్రాచీన స్వభావం అంటే, అది పాత స్వభావం అంటే. దేవుడు అంటున్నాడు కదా, ఆ పాత ప్రాచీన స్వభావం సిలువ వేయబడాలి, సిలువకు కొట్టివేయబడాలి. దేవుని పిల్లలంగా ఎక్కడ బ్రతుకుతున్నా మన మట్టుకు మనం పూర్ణ జాగ్రత్త కలిగిన వారమై, విశ్వాసము కలిగిన వారమై, పట్టుదల కలిగిన వారమై, ఆత్మలో దేవునితో ఎదిగే వారంగా ఉండాలి. ఎప్పుడైతే నూతన హృదయాన్ని దేవుని మనం అడుగుతామో, ఎప్పుడైతే నూతన స్వభావాన్ని దేవుని మనం అడుగుతామో, ఇప్పుడు చదవండి క్రిందికి.
ఆత్మను మీ యందుంచి
నా ఆత్మను మీ యందు ఉంచి,
నిబంధనలు అనుసరించు వారిగాను.
కాదమ్మా పైకి, నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె. ఎవరికైనా రాతి గుండె ఉందా? రాతి గుండె అనగా కఠినత్వం. చాలా కఠినంగా ఉంటారు కొంతమంది. ఇది దేవుని హృదయం కాదండి. దేవుని పిల్లల హృదయము మెత్తదిగా ఉండాలి. అందుకే రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నేను మీకు ఇస్తానన్నాడు. క్రూరత్వము, కఠినత్వము దేవుని పిల్లలకి కలిసి రాదు, అది మంచిది కాదు. మన దేవుడు కరుణామయుడు, కనికరము కలిగిన దేవుడు, కరుణా కటాక్షములు కలిగిన దేవుడు. ఇలాంటి దేవుడు మన దేవుడై ఉండగా ఆ దేవుడు మనకు చెప్తున్నాడు, నేను మీకు రాతి గుండెని తీసివేస్తాను. చెప్పాలి, ఏ గుండెని ఇస్తాడట?
మాంసపు గుండెలు నేను మీకు తీసిస్తాను. కాబట్టి మాంసపు గుండె వాస్తవంగా మనందరిది మాంసపు గుండె దేవుడు తయారు చేసినప్పుడు సైతాన్ ఏం చేశాడు? మన హృదయాన్ని కఠినపరిచి రాతి గుండెలాగా. మాంసపు గుండె అనగానే దేవుని స్మరించగానే కన్నీళ్లు రావాలి. దేవుడు చేసిన మేలులు తలపోసుకోగానే కన్నీళ్లు రావాలి. విరిగి నలిగిన హృదయములో నుండి, పశ్చాత్తాప హృదయములో నుండి కన్నీళ్లు కారుతాయి. చెప్పండి, ఏమొస్తాయి? కన్నీళ్లు కారుతాయి. 2024వ సంవత్సరాన్ని దేవుడు మనకి ఏం సంవత్సరం అని చెప్పాడు గుర్తుంది ఎవరికైనా? 2024వ సంవత్సరం ఏం సంవత్సరం? ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారు మీరు. ఇక వాక్యాలు ఎందుకు? ఇయర్ ఆఫ్ గైడెన్స్, నడిపింపు సంవత్సరం అన్నాడు. నేను నీకు ఆలోచనలు చెప్పి నడిపిస్తాను, నేను నీకు తెలివి, నీవు ఏం చేయాలో, కుడికెళ్ళాలో ఎడమకెళ్ళాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో ఏ నిర్ణయం తీసుకోకూడదో, ఏది చేస్తే నీకు మంచిదో నేను చెబుతాను అన్నాడు. నిజంగా ఒక్కొక్కరి సాక్ష్యాలు వింటూ ఉన్నప్పుడు మన జీవితంలో కొన్ని క్రిటికల్ కండిషన్స్ మనకి ఎదురైనప్పుడు మన దేవుడు నమ్మదగిన దేవుడుగా ఉండి ఆలోచనలు చెప్పాడు. హల్లెలూయా! ఆలోచన చెప్పాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనకిచ్చిన వాగ్దానం కూడా ఏంది? విరోధులతో ఎదురాడడానికి కావలసిన జ్ఞానమును నేను నీకు ఇస్తానన్నాడు. వాక్కును జ్ఞానమును నేను నీకు ఇస్తాను. ఎవరు కూడా నీ ముందు నోరు మెదపలేరు. అలాంటి తెలివితో మాట్లాడగలిగే జ్ఞానం నేను నీకు ఇస్తాను అని దేవుడు 2024లో మనతో జనవరిలో మొదటిగా సంఘ వాగ్దానం మనకి ఇచ్చాడు. ఆయన ఇచ్చిన మాట నెరవేర్చి చూసారా, మనమైతే ఆయన చెప్పిన మాటలు మర్చిపోయాం, కానీ ఆయన మాత్రం మరచిపోలేదు. ఎంత నమ్మదగిన దేవుడు. దయచేసి అందరూ లేచి నిలబడదామా? దయచేసి అందరూ లేచి నిలబడదామా? యోగ్యత లేని వారము నాయన, ఓ కృప చూపినందుకు వందనాలు, కనికరం చూపినందుకు వందనాలు ప్రభువా. అయ్యా, ఒంటరితనంలో ఉన్నప్పుడు, కన్నీటితో ఉన్నప్పుడు, దుఃఖముతో ఉన్నప్పుడు ఓదార్చిన నీ ప్రేమకై వందనాలు ప్రభువా. కనికరం చూపిన నీ ప్రేమకై వందనాలు ప్రభువా. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. ఓ రి రా బాబా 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 లషి, మా తండ్రి నీకు వందనం, మా రాజా మీకు వందనం, మా ప్రభుడా మీకు వందనాలు, మా విమోచకుడా మీకు వందనాలు. మీ ప్రేమను బట్టి వందనాలు, మీ కృపను బట్టి మీకు వందనాలు, మీ వాత్సల్యతను బట్టి మీకు వందనాలు, మీ కరుణ కటాక్షములను బట్టి మీకు వందనాలు. యేసు స్తోత్రం, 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 స్తోత్రం. Thank you, Lord.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. రెండు పాత సంవత్సరంలోనే గతించిపోయారు ప్రభా. అట్టి వారిలో ఒకరిగా కాకుండా మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు వందనాలయ్యా. మా శక్తి చేత మేము బ్రతకలేమయ్యా, మా జ్ఞానంతో మేము బ్రతకలేమయ్యా. మీ కృప మాకు కావాలి అయ్యా. ఈ సంవత్సరం కూడా మీ కృప కావాలయ్యా. ఈ సంవత్సరం కూడా మీ కనికరం కావాలి యేసయ్యా. మీరే లేకపోతే మేము బ్రతకలేము నాయన. ఈ బ్రతుకుకు సరిపోయిన దేవుడు నీవే అయ్యా. నీవుంటే చాలు యేసయ్యా. మీ సన్నిధి చాలు యేసయ్యా. మీ ప్రసన్నత మాకు చాలు యేసయ్యా. ఓ, ఎవరు ఉన్నా లేకున్నా ప్రభువా, మాకు ఆధారముగా మీరు ఉంటున్నందుకు వందనాలయ్యా. అయ్యా, మాకు నూతన హృదయాన్ని దయచేయండి, నూతన స్వభావం దయచేయండి. మాలో ఉన్న రాతి గుండెని తీసివేయండి అయ్యా. మాకు మాంసపు గుండెని దయచేయండి. మీ కృపను అనుభవించుటకు సహాయం చేయండి. వ్యతిరేక ప్రభావాలన్నిటినీ యేసు నామములో గద్దిస్తున్నాము. మా కుటుంబాలు ఈ 2025లో మీ చిత్తం చేయాలి ప్రభువా. మేమందరం మీ చిత్తం జరిగించాలి ప్రభువా. అట్టి నీ కృపతో మమ్మల్ని నింపమని మాకు ఇచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి మరొకసారి విరిగి నలిగిన హృదయంతో మా యొక్క కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు మీకే సమర్పిస్తున్నాము తండ్రి.